శివానంద లహరి. ఓం నమః శివాయ. ఛందస్సాఖిశిఖాన్వితైర్ద్విజవరై సంసేవితే శాశ్వతే సౌఖ్యాపాదిని ఖేదభేదిని సుధాసారై ఫలైర్దీపితే చేతః పక్షిశిఖామణే త్వజద్వృథా సంచార అన్యైరలం నిత్యం శంకరపాదపద్మ యుగళీనీడే విహారం కురు.
ఓ మనసనే విహంగమా, ఊరికే అనవసరంగా అటు ఇటు సంచరించకు. ఈశ్వరుని పాదములనే గూటిగా చేసుకొని అందులోనే వసించుము. శాశ్వతమైన ఆ గూటిలో సజ్జనులు, పండితులు అనబడే అనేక పక్షులు వసించి ఉన్నాయి. ఆ గూడు ఉన్న చెట్టు కొమ్మ మధుర ఫలములతో కూడి సుఖమును ప్రసాదిస్తుంది.